Hi friends, welcome to the channel Tridairthya Kankanam రెండవ భాగం. ఈ ఛానల్లో మొదటి భాగం వీడియో ఉంది. ఆ వీడియో చూసిన తరువాత ఈ వీడియో చూడండి. మరుసటి రోజు కార్తిక్ జరిగిన విషయం గురించి ఊర్లోని ఒక వ్యక్తిని అడిగాడు. అతడు కార్తిక్ని ఆ ఊళ్ళోని ఒక మట్టితో కట్టబడిన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఒక డెబ్భై ఏళ్ల ముసలి వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతడి పేరు దేవయ్య. ఆ ఇంట్లో ఒక గోడకు కొన్ని వందల పుస్తకాలు ఒక వరుసలో పేర్చబడి ఉన్నాయి. కార్తిక్ ఆయనకు తను ఇక్కడికి వచ్చినప్పటి నుండి జరిగిన విషయాలన్నింటినీ చెప్పి అసలు ఏంటి ఇదంతా అని అడిగాడు. కొన్ని విషయాలను తెలుసుకోకపోవడమే మంచిది బాబు అన్నాడు దేవయ్య. నాకు నిజం తెలియాల్సిందే అని కార్తిక్ అనడంతో దేవయ్య ఒక పాడుబడ్డ పెట్టెను తీసుకుని వచ్చాడు. దాన్ని ఒక బల్ల మీద పెట్టి అందులో నుంచి ఒక బట్టలో చుట్టబడిన పుస్తకాలను బయటకు తీశాడు. వీటిని మీ తాత అడిగాడు, కానీ ఇవి అప్పుడు ఆయనకు ఇవ్వలేదు. కానీ ఆ తప్పు ఇప్పుడు చెయ్యను. వాటిని కార్తిక్ వైపుకు జరిపి ఇలా అన్నాడు. వీటిని చదువు, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. జ్ఞానం అనేది ఒక తలుపు లాంటిది, కానీ ప్రతి తలుపును తెరవాల్సిన అవసరం ఉండకపోవచ్చు అని అన్నాడు. కార్తిక్ దానికి సరేనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కార్తిక్ ఇంటికి వెళ్ళి తాటి ఆకులతో ఉన్న ఒక పుస్తకాన్ని తెరిచాడు. ఆ పుస్తకమంతా పురాతన లిపితో రాయబడి ఉంది. అందులో ఒక త్రిభుజం గీయబడి ఉంది. ఆ త్రిభుజంలో కాలాపురం, శివపురం, దక్షిణాపురం గ్రామాలను గుర్తు వేసి ఉంచారు. కార్తిక్ అందులో ఉన్న ఆకారాన్ని ఫోటో తీసుకొని తన ఫోన్లో ఇలా రికార్డ్ చేసుకున్నాడు. మూడు ఆలయాలు, రక్షకుల సమూహం, విగ్రహాలే బంధనాలు. ఆ త్రిభుజం మధ్యలో ఒక అఘోరుడి కంకణం. ఇలా రికార్డ్ చేసుకుంటుండగా ఒక నీడ కార్తిక్ గది బయట నుంచి వెళ్ళినట్టుగా అనిపించింది. ఒక పేజీలో ఎరుపు రంగులో ఇలా రాయబడి ఉంది, విగ్రహాలు తిరిగి వస్తే బంధనాలు వీడిపోతాయి అని. ఆ తర్వాత కార్తిక్ తన తాత గదిలోకి వెళ్ళి మంచం క్రింద ఉన్న ఒక చెక్క పెట్టెను బయటకు తీశాడు. అందులో రాగితో చేయబడిన కవచం ఒకటి పాతబడినది ఉంది. దాన్ని ఒక దేవుని సంకేతాలు ఉన్న ఒక బట్టతో కప్పి ఉంచారు. దాంతోపాటు ఒక పాత డైరీ ఉంది. కార్తిక్ ఆ డైరీ తెరిచాడు. అందులోంచి తులసి ఆకులు కొన్ని కింద పడిపోయాయి. ఆ పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టాడు కార్తిక్. అందులో ఇలా రాసి ఉంది, కాపలా ఉండడం అంటే కనిపించకుండా ఉండడం, ముద్ర వేయడం అంటే దుఃఖించకుండా ఉండడం. కార్తిక్ అలాగే పుస్తకంలో ముందుకు వెళ్ళాడు. ఒక పేజీలో మంత్రపు కొలుసలతో బంధించిన కంకణం యొక్క చిత్రం గీయబడి ఉంది. మనం పూజించం, మనం కలిగి ఉంటాం అని దాని కింద రాయబడి ఉంది. కార్తిక్ నుదుటిన చెమట కారుతుంది. అతడి చేతిలోని రాగి కవచం వేడిగా మారుతోంది. కార్తిక్ తనలో తాను గార్డియన్స్ అనుకున్నాడు. ఇంతలో కిటికీలోంచి ఒక పెద్ద గాలి వచ్చి ఆ పుస్తకంలో ఒక రాగి తాడుతో మార్క్ చేసిన ఒక పేజీ తెరుచుకుంది.
అందులో ఒక త్రిభుజాకారంలో ఉన్న ఒక గుర్తు ఉంది. దాని కింద ఇలా రాసి ఉంది, తాళాలు కదిలిస్తే కంకణం వింటుంది అని. కార్తిక్ ఆ రాగి కవచాన్ని తన జేబులో వేసుకున్నాడు. ఆ రోజు రాత్రి గ్రామంలో కొంతమంది ప్రజలు ఒక కట్ట దగ్గర చిన్న మంట చుట్టూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కార్తిక్ వాళ్ళతో పాటు కూర్చున్నాడు. వాళ్ళల్లో కొంతమంది ఆడవాళ్ళు తమ మణికట్టుకు నల్లని దారాన్ని కట్టుకొని ఉండడం కార్తిక్ గమనించాడు. అప్పుడు ఒక వ్యక్తి ఇలా అన్నాడు, వాణ్ణి దక్షిణాపురం దగ్గర కొంతమంది చూశామంటున్నారు. అక్కడి ప్రజలు అతడి పేరును చెప్పడానికి కూడా ఇష్టపడరు. అప్పుడు ఒక ఎనిమిదేళ్ల పిల్లాడు ఇలా అన్నాడు, నేను ఆ నీడలేని వాణ్ణి మా ఇంటి బయట చూశాను అని. వెంటనే ప్రజలంతా అతన్ని మాట్లాడొద్దని ఆపేశారు. అప్పుడు కార్తిక్ అడిగాడు, ఎవరిని చూశారు అని. అక్కడ కొంతసేపు నిశ్శబ్దం ఆవరించింది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఒక గ్రామస్తుడు ఇలా చెప్పాడు, కాలవిధీశని. ఒక్కసారిగా పెద్ద గాలి వీచింది. అక్కడ దగ్గరలో ఉన్న గుడిలో గంటలు మోగాయి. ప్రజలంతా అటువైపుగా చూశారు. అదే రోజు రాత్రి అడవిలో ఉన్న గుహలో కాలవిధీశ కూర్చొని ఉన్నాడు. ఆ గుహలో దీపాలు వెలిగించబడి ఉన్నాయి. అతడు తెల్లటి పిండితో వేయబడిన త్రిభుజం ముందు కూర్చొని ఉన్నాడు. అతని వెనుక నలుగురు కూర్చొని మంత్రాలు చదువుతున్నారు. కాలవిధీశ ఇలా అన్నాడు, ఆ ఋషులు కాలాన్ని బంధించి దాన్ని ధర్మం అని పిలిచారు. కానీ వీరు భయపడిన దాన్ని మనం బయటకు తీసుకువస్తాం అని చిన్న కత్తితో తన చేతి మధ్యలో కోసుకున్నాడు. చేతి నుంచి రక్తం త్రిభుజం మధ్యలోకి చేరుకుంది. చుట్టూ ఉన్న దీపాలు ఉన్నట్టుండి వెలుగు తగ్గిపోయాయి. మూడు విగ్రహాలు, ఒక తలుపు, అవన్నీ కలిసినప్పుడు త్రిదైత్య తిరిగి వస్తాడు. ప్రపంచం అతని ముందు తల వంచుతుంది అతడి కరుణ కోసం అని అన్నాడు కాలవిధీశ. అప్పుడు కాలవిధీశ వెనుక కూర్చున్న ఒక తాంత్రికుడు ఇలా అడిగాడు, మరి రక్షకుల సంగతేంటి అన్నాడు. కాలవిధీశ వెటకారంగా నవ్వి, రక్తం గుర్తుంచుకుంటుంది, కానీ మనం దాన్ని లొంగి ఉండేలా చేస్తాం అని తన పిడికిలి బిగించాడు. రక్తం ఆ త్రిభుజం మధ్యలో ఉన్న గుర్తులోకి చేరుకుంది. గుహ దగ్గరగా ఉన్న చెట్ల మధ్య నుంచి ఒక గ్రామస్తుడు ఇదంతా గమనిస్తున్నాడు. ఇంతలో కాలవిధీశ మంత్రపు గుర్తులతో కూడిన ఒక కుండను తన చేతిలోకి తీసుకున్నాడు. దాని మూతను తెరిచాడు. ఒక నల్లని పొగ అందులోంచి బయటకు వచ్చింది. ఇంతలో ఇదంతా గమనిస్తున్న వ్యక్తి వెనుకకు జరుగుతూ ఒక కొమ్మను తొక్కాడు. వెంటనే కాలవిధీశ అటువైపుగా చూసి ఆ వ్యక్తిని గమనించాడు. వాణ్ణి బంధించండి అని గట్టిగా అన్నాడు. వెంటనే ఆ నల్లని పొగ అతని వైపుగా వేగంగా వెళ్ళింది. ఆ వ్యక్తి పరిగెత్తడం మొదలుపెట్టాడు. కానీ కొన్ని క్షణాల్లోనే ఆ నల్లని పొగ అతన్ని చుట్టుముట్టేసింది. అతను కింద పడిపోయాడు. ఆ పొగ అతని కాళ్లను, చేతులను, గొంతును బంధిస్తూ అతనికి ఊపిరాడకుండా చేస్తోంది. అప్పుడు అతడు దేవుడా కాపాడు అన్నాడు. ఆ పొగ నుంచి ఒక ఆకారం ఏర్పడి ఆ వ్యక్తిని కమ్మేసింది. ఆ తరువాత అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఆ వ్యక్తిని ఆ ఆకారం గుహలోకి లాక్కెళ్ళింది.
కార్తిక్ తన రూంలో పడుకొని ఉన్నాడు. ఇంతలో ఎవరో తలుపు కొడుతున్నట్టు అనిపించింది. కార్తిక్ మెలకువ వచ్చి తలుపు దగ్గరకు వెళ్ళి ఎవరు అన్నాడు. కానీ ఎవరూ పలకలేదు. కార్తిక్ భయంగానే తలుపు తెరిచాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. కానీ అక్కడ ఒక చెప్పు మాత్రమే ఉంది. ఆ చెప్పును పట్టుకుని అటు ఇటు తిప్పి చూశాడు కార్తిక్. చెప్పు వెనకాల త్రిభుజాకారం యొక్క తెల్లని అచ్చు ఉంది. కార్తిక్ వెంటనే దాన్ని కింద పడేసి చుట్టూ చూశాడు. కానీ ఎవరూ లేరు. ఆ చెప్పును తన ఫోన్లో ఫోటో తీసుకుని లోపలికి వెళ్ళి తలుపేసేశాడు. ఆ చెప్పు ఆ వ్యక్తిదే. ఆ మరుసటి రోజు ఉదయం ఆ గ్రామంలోని కొంతమంది వ్యక్తులు ఆ గ్రామ సర్పంచ్ అడవి ఎంట్రన్స్లో మాట్లాడుకుంటున్నారు. సర్పంచ్ ఇలా అన్నాడు, రాత్రంతా వెతికాం, కానీ అతని జాడ దొరకలేదు. కేవలం ఈ చెప్పులే దొరికాయి అన్నాడు. ఒక ఆమె ఏడుస్తూ ఉంది. కార్తిక్ జనాన్ని దాటుకుని ముందుకు వెళ్ళి చూశాడు. కేవలం వ్యక్తిని ఈడ్చుకుంటూ వెళ్ళినట్టుగా గుర్తులు ఉన్నాయి. అవి కూడా కొంత దూరం మాత్రమే ఉన్నాయి. ఇంతలో ఎవరో ఇలా అన్నట్టు వినిపించింది, అతడికి మాత్రం విగ్రహాలను దొరకనివ్వద్దు అని. అందరూ అలాగే బిగుసుకుపోయి అటువైపుగా చూశారు. కార్తిక్ అక్కడి నుంచి దేవయ్య దగ్గరకు వెళ్ళాడు. మా తాతకు కాలవిధీశ గురించి తెలుసా అని అడిగాడు. దేవయ్య అవునన్నట్టుగా తల ఊపి ఇలా అన్నాడు, మీ తాతకు తెలుసు, కొంతమంది మనుషుల ఆకలి చీకటి దారి గుండా ప్రయాణించేలా చేస్తుందని. ఆ తరువాత దేవయ్య టేబుల్ కింద నుంచి ఒక పేజీ తీసి అందులో ఒక మంత్రం చూపి, మీ తాత ఈ మంత్రాన్ని నేర్చుకున్నాడు, జపించడానికి కాదు, తట్టుకోవడానికి. దీన్ని నువ్వు రెండుసార్లు జపిస్తే నీడలు నీ మాట వింటాయి. కానీ మూడోసారి. కార్తిక్ ఏమవుతుందని అడిగాడు. మూడోసారి అవి నిన్ను గుర్తు పెట్టుకుంటాయి అన్నాడు దేవయ్య. కార్తిక్ ఆ పేజీ జేబులో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అడవిలో గల గుహ దగ్గర కాలవిధీశ తన గుహలో త్రిభుజం ముందు కూర్చొని మంత్రాలు చదువుతున్నాడు. ఇంతలో తన శిష్యుడు ఒకడు వచ్చి ఇలా అన్నాడు, కాలవిధీశ, ఆ మనుషులు ఆ వ్యక్తిని వెతుకుతున్నారు అన్నాడు. కాలవిధీశ, వెతకని, వాళ్ళకేం దొరకదు అని తన చేతిని ఒక రాయి మీద ఉంచాడు. అతని చుట్టూ ఒక నల్లని పొగ కమ్ముకుంది. కార్తిక్ ఆ రోజు రాత్రి శివపురం ఆలయం దగ్గరకు వెళ్ళాడు. తన మెడలో రాగి కవచం వేసుకుని వెళ్ళాడు. అక్కడ గొలుసును పట్టుకున్నాడు. దూరం నుంచి ఏదో డ్రమ్ కొట్టినట్టుగా వినిపించింది. మరోవైపు నుంచి కూడా సేమ్ అలాంటి శబ్దమే వినిపించింది. అప్పుడు తన పుస్తకంలో చదివింది గుర్తుకు వచ్చింది, తాళాలను కదిలిస్తే కంకణానికి తెలుస్తుంది అని. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కార్తిక్. గుహలో కళ్ళు మూసుకున్న కాలవిధీశ సడన్గా కళ్ళు తెరిచాడు. అతడికి కూడా ఆ శబ్దం వినిపించింది. వెంటనే చిన్నగా నవ్వుతూ, రక్తం తిరిగి వచ్చింది అని అక్కడ ఉన్న దీపాన్ని ఆర్పేశాడు. వెంటనే మిగతా దీపాలు కూడా వాటంతట అవే ఆగిపోయాయి.
గుహ మొత్తం చీకటి అయిపోయింది. ఆ త్రిభుజాకారపు తెల్లని గీతలు మాత్రం మెరుస్తూ కనిపించాయి. కార్తిక్ అడవి వైపుగా వెళ్తున్నాడు. అక్కడ చెట్ల నుంచి ఏదో శబ్దం వినిపిస్తున్నట్టుగా అనిపించి ఆగి చెవులు రిక్కించి విన్నాడు. వెలుగు వైపుగా వెళ్ళు అని వినిపించింది. కార్తిక్ ఆశ్చర్యంతో ఆలయం వైపు చూసి మళ్ళీ అడవిలోని చెట్ల వైపుగా చూశాడు. కార్తిక్ అనుకున్నాడు, నేను నిన్ను కనిపెడతాను అని అడవిలోని చీకటిలోకి వెళ్ళిపోయాడు. సో ఇది ఫ్రెండ్స్ Tridairthya Kankanamలోని రెండవ భాగం. నెక్స్ట్ పార్ట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. కామెంట్స్లో నచ్చిందో లేదో చెప్పండి. Thank you.